విద్యార్థుల సమస్యల మీద పోరాటాలు నడిపింది. అనేక హక్కులు సాధించింది, విజయాలు సాధించింది. నేను వాటి వివరాల్లోకి వెళ్ళడం లేదు. హైదరాబాదు సంస్థానంలో సాయుధ పోరాటాన్ని సిపిఐ 1947 సెప్టెంబర్లో ప్రారంభించింది. అది సోషలిస్టు విప్లవం కోసం ఇచ్చిన పిలుపు కాదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నిజాం హైదరాబాదు సంస్థానాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటిస్తే దానిని భారత యూనియన్లో విలీనం చేసి వెట్టి చాకిరీ రద్దు చేయాలని, భూస్వామ్య వ్యవస్థ రద్దు కావాలని పోరాటం జరిపింది. సాయుధ పోరాటంలో లక్షలాది మంది పాల్గొన్నారు. 4500 మంది మరణించారు. ప్రధానంగా సాయుధ పోరాట ఫలితంగా యూనియన్ సైన్యాలు హైదరాబాదుపై పోలీస్ యాక్షన్ పేరుతో స్వాధీనం చేసుకున్నాయి. నిజాం భారత యూనియన్తో విలీనమవుతున్నట్లు ప్రకటించారు. తిరువాన్కూర్ కొచ్చిన్ సంస్థానంలో సిపిఐ సాయుధ పోరాటం నడిపింది. సంస్థానాలు రద్దయింది, భారత యూనియన్లో విలీనమైంది. తెలంగాణ సాయుధ పోరాటాన్ని, ఇది ప్రధానమైనటువంటి పాయింట్, తెలంగాణ సాయుధ పోరాటాన్ని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అని అనటం సరి అయింది కాదు, దానిని పరిమితం చేయడం అవుతుంది. ఈ పోరాటంలో రైతులు, వ్యవసాయ కార్మికులు, చేనేత కల్లుగీత కార్మికులు, రజకులు, పంచవృత్తుల వారు, దళితులు, మహిళలు, వైశ్య బ్రాహ్మణులతో సహా అందరూ పాల్గొన్నారు. సబ్బండ వర్గాలని మనం చెప్పుకునే సహస్ర వృత్తుల సమస్త జీవులు పాల్గొన్న పోరాటం ఇది. రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం ఆరుట్లతో పాటు ధర్మభిక్షం, చాకలి ఐలమ్మ, నల్లె నరసింహులు, కొమరయ్య తదితరులు నాయకత్వం వహించారు. అందువలన తెలంగాణ సాయుధ పోరాటం అనటం సరైంది. ఈ పోరాటం 1948 తర్వాత కొనసాగించడం సరైంది కాదు. పోరాట లక్ష్యం నెరవేరింది. దాని విజయాలని అతిగా భావించుకొని ఇతర ప్రాంతాలకు విస్తృతం చేయడం సరైంది కాదు. సాయుధ పోరాటం ద్వారా భూకేంద్రీకరణ బద్దలైంది. పేద ప్రజల న్యాయమైన భూమి దక్కలేదు. కౌలు రైతుల న్యాయం జరిగింది. యూనియన్ సైన్యాలు రజాకార్లకు నామమాత్రపు శిక్షలు వేసి కమ్యూనిస్టులపై వేట సాగించడంతో పోరాటం తక్షణం విరమించలేని పరిస్థితి ఏర్పడింది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ద్వారా అధికారంలోకి రావడానికి ప్రయత్నించడంతో పాటు చట్టబద్ధ పద్ధతుల్లో ప్రజా ఉద్యమాలు నడపడం, ప్రజల గొంతుక వినిపించడం అంతే ప్రధానమైనవి. పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఉన్న పరిమితుల్లో సిపిఐ అనేక విజయాలను సాధించింది. ప్రపంచంలో మొదటిసారి బ్యాలెట్ ద్వారా కేరళలో అధికారంకి వచ్చింది. ఆ తర్వాత పార్టీ చీలి నష్టపోయింది. అయినా కమ్యూనిస్టులు బెంగాల్, త్రిపుర రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చారు. 140 కోట్ల ప్రజలున్న దేశంలో యునైటెడ్ ఫ్రంట్ ద్వారా అధికారంలో భాగస్వామ్యం వహించి హోం, వ్యవసాయ శాఖల మంత్రిత్వ బాధ్యతలు తీసుకుంది. రాజభరణాలు రద్దు చేయడం, బ్యాంకులు, బొగ్గు గనుల జాతీయకరణలో ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ప్రధాన పాత్ర నిర్వహించాయి. ఫాసిస్టు తరహా పాలనను ఎండగట్టేందుకు సెక్యులర్ ప్రజాతంత్ర వామపక్షాల ఐక్యత కోసం పోరాటం నడిపింది. ఇవి కొన్ని మాత్రమే. ఈనాడు దేశ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ శ్రామిక వర్గ అభివృద్ధి నిరోధక చట్టాలు చేస్తున్న ఆర్ఎస్ఎస్ కార్పొరేట్ చేతుల్లో ఉన్న కీలుబొమ్మ ప్రభుత్వం నుండి ప్రజలు రక్షించుకోవడానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి కలిసి వచ్చే అన్ని శక్తులతో కలిసి పోరాటాలు చేయడానికి పునరంకితమవుదాం. రావి నారాయణ రెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, ధర్మభిక్షం, బిఎన్ రెడ్డి లాంటి విప్లవ యోధులు ప్రాతినిధ్యం వహించిన నల్లగొండ నుండి నన్ను పార్లమెంటుకు పంపి గౌరవించారు. ఈ గౌరవం అసాధారణమైనది. ప్రధాన కార్యదర్శి బాధ్యతలు ఇచ్చారు. అందుకు విప్లవాభినందనలు. పోరుగడ్డ నల్లగొండ ప్రజానికానికి లాల్ సలాం. కమ్యూనిస్టు సిద్ధాంతం అజరామరం. అమరవీరులకు లాల్ సలాం. సుదీర్ఘ పోరాటాలు నడిపి జైళ్ళ పాలైన కామ్రేడ్కు లాల్ సలాం. ప్రతి పార్టీ సభ్యుడికి లాల్ సలాం.
ఓకే, ప్రభాకర్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు కామ్రేడ్ అజీజ్ పాషా గారు మాట్లాడే ముందు మన జిల్లా కవి గాయకుడు చుక్కరామయ్య ఒక 100 ఏళ్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ అని ఒక సీడీని తయారు చేశాడు. దాన్ని ఆవిష్కరించాల్సిందిగా ఆహ్వానిస్తాను.
అన్న చేసేది మీరే, మేం కాదు. చేసేది మీరే, మేం కాదు.
అంతేనా? అక్కడ చెప్పు రాజా గారు. చుక్కరామయ్య పేరు
వర్ధిల్లాలే భారత కమ్యూనిస్టు.
అరచల్ నూరేండ్ల నీ పుట్టుక ఎడతెగని ఎర్ర జెండా ఉద్యమం. వెయ్యేళ్ళు దాటిపోయినా నూనుగు మీసాల నవయవ్వనం. నూరేండ్ల నీ పుట్టుక ఎడతెగని ఎర్ర జెండా ఉద్యమం. వెయ్యేళ్ళు దాటిపోయినా నూనుగు మీసాల నవయవ్వనం. మానవ మనుగడ ఉన్నంత కాలం నరనరం నిండుంటది నీ రూపం. మానవ మనుగడ ఉన్నంత కాలం నరనరం నిండుంటది నీ రూపం. నీ రూపం పేరే రక్తం, నీ రూపం పేరే రక్తం. నీ జీవనమే వీరత్వం, నీ జీవనమే వీరత్వం.
ఎవరు నెక్స్ట్?
అజీజ్ పాషా గారు
హలో.
సిపిఐ పాట పాడు. అజీజ్ పాషా గారు, 5 నిమిషాలు కూర్చో రామయ్య. అజీజ్ పాషా గారు మన సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ అజీజ్ పాషా గారు మాట్లాడాల్సిన ఆహ్వానిస్తా ఉన్నా.
వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ సభలో వచ్చేసిన కామ్రేడ్స్ మరియు మిత్రులారా, మన వ్యక్తులు చాలా విషయాలు ఈ సందర్భంలో చెప్పడం జరిగింది. నేను ఓన్లీ 2-3 పాయింట్స్ చెప్పి నేను సెలవు తీసుకుంటా. ఏంటంటే గత 4 రోజుల నుంచి మొత్తం భారతదేశంలో మన శాఖ నుంచి మొదలు పెడితే స్టేట్స్ వరకు ప్రతి వాళ్ళు ఈ శత జయంతి అబ్జర్వ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ 100 సంవత్సరాల హిస్టరీ ఈ మామూలు విషయం కాదు. సో ఇక్కడ ఈ 400 సంవత్సరాల్లో మన పార్టీ చాలా త్యాగం బలిదానం చేసి ఈ దశకి వచ్చింది. కానీ ఈరోజు చూస్తే మనకి పార్టీకి ఒక ఇంపార్టెంట్ ఇది కాదు, కానీ మన మొత్తం చరిత్ర ఈ జనరేషన్కి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది ఈ పార్టీ ఏం చేసింది భారతదేశం గురించి, ఏం త్యాగం చేసింది. ఈ మొత్తం మన వ్యక్తులు ఇక్కడ తెలంగాణ సాయుధ పోవడం గురించి చెప్పారు. ఎందుకంటే ఆ సమయంలో ఈ మన వట్టి చాకరీ వ్యతిరేకంగా ఈ పెద్ద పెద్ద భూస్వాములు, రజాకారులు దౌర్జన్యం వ్యతిరేకంగా పార్టీ చాలా పెద్ద పోరాటం చేసి కనీసం ఒక 4000 ఈ విలేజెస్ కమ్యూన్స్ మన చేతిలో ఆ నిజాం కాలంలో ఉండేది. కనీసం చూస్తే 41,000 కిలోమీటర్స్ ఎక్కడ మన ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఇక్కడ మహబూబ్ నగర్ వరకు, ఇంక్లూడింగ్ నల్గొండ, కరీంనగర్, వరంగల్ ఎట్సెట్రా. సో ఆ సమయంలో అంత పెద్ద, ఆ సమయంలో ఎవరైనా ట్రై కలర్ మన జెండా నేషనల్ ఫ్లాగ్ పెడితే వాళ్ళు మీద చాలా చర్య ఉండేది. కానీ ఆ సమయంలో మన పార్టీ వాళ్ళు 14th August Lalaguda వర్క్షాప్లో ఇదే కామ్రేడ్ రవినారాయణ రెడ్డి గారు, కామ్రేడ్ బద్దమిల్లారెడ్డి గారు, కామ్రేడ్ మఖ్దూం మొహియుద్దీన్ గారు ఇది ట్రై కలర్ అక్కడ పతాక ఆవిష్కరణ చేసిన తర్వాత అక్కడ మొత్తం రైల్వే వర్కర్స్కి అడ్రస్ చేశారు. అట్లనే సుల్తాన్ బజార్లో మన AISF All Hyderabad Student Union ఉండేది. అప్పుడు ట్రై కలర్ మేము ఫస్ట్ హైదరాబాద్లో మేము చేసాము. సో చూస్తే మన హిస్టరీ చాలా త్యాగం వల్ల చాలా పెద్ద హిస్టరీ ఉందిలేండి. ఇప్పుడు ఈరోజు మనం చూస్తున్నాము ఈ ప్రెసెంట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏంటంటే వాళ్ళు ఈ మొత్తం ఈ చరిత్ర ఉల్టా పుల్టా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. హేటెడ్నెస్, డివిజనెస్, ఇంకా హిందూ ముస్లిం తగాదా తీసుకుని వచ్చి ఇప్పుడు చూస్తే ప్రతిరోజు భారతదేశం నుంచి 650 మంది సిటిజన్షిప్కి గుడ్ బై చేస్తున్నారు. ఎందుకు ఇంకా ఎక్కువ మంది రావాలే, మన గ్రేట్ కంట్రీ ఉంది, ఇంకా ఎక్కువ మందికి ఇక్కడ తీసుకుని రావాలంటే ఇక్కడ నుంచి ఈ సిటిజన్షిప్ అవసరం లేదు అని పోతున్నారు. ఎందుకు? కనీసం ఈ విషయంలో ఆలోచన మన గవర్నమెంట్ చేయాలి. ఇప్పుడు వన్ నేషన్ వన్ పోల్ మీద ప్రెసిడెన్షియల్ సిస్టమ్ తీసుకుని వచ్చి ఇంకా డిక్టేటర్షిప్ తీసుకుని రావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా చాలా విషయాలు ఉందిలేండి చెప్పాలి అంటే, కానీ కమ్యూనిస్ట్ పార్టీ దగ్గర మొత్తం ఎజెండా ఉంది. ఏంటంటే ఈ సమయంలో ఈ గవర్నమెంట్ ఏమైనా ప్రజా వ్యతిరేక విధానం తీసుకుని వస్తే మన పార్టీ ఫుల్ స్ట్రెంగ్త్గా along with other progressive democratic forces ముందుగా ఉండి ఏ బలిదానం కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you comrade.
చుక్కా రామనరసయ్య గారు ఒక పాట పాడవలసిన కోరుతా ఉన్నాను.
Thank you, thank you so much అన్న. నాకు ఈ వేదిక మీద 100 వసంతాల సందర్భంగా ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నల్లగొండ జిల్లా పార్టీకి, ముఖ్యంగా రిపోర్టర్ మా జిల్లా యాదన్నకు, మా కురుమిద్ద సీనన్నకు, పల్లె నరసింహన్నకు, మా జనం పాట జగనన్నకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఇచ్చినటువంటి అవకాశం 2 నిమిషాలే కాబట్టి 2 నిమిషాలలో ఎర్ర జెండా నుంచి నేను నేర్చుకున్నది మాత్రమే చెప్తా. నూరేండ్ల నీ పుట్టుక ఎడతెగని ఎర్ర జెండా ఉద్యమం, నూరేండ్ల నీ పుట్టుక ఎడతెగని ఎర్ర జెండా ఉద్యమం, వెయ్యేండ్లు దాటిపోయినా నూనుగు మీసాల నవయవ్వనం. నిజంగా కూడా ప్రకృతిలో ప్రతిదానికి వయసు పెరుగుతుంది.
ముసలిగా అయిపోతుంది. కానీ ఎర్ర జెండా అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు వెయ్యేండ్లు దాటిపోయినా నూనుగు మీసాల నవయౌవనం, మానవ మనుగడ ఉన్నంత కాలం నరనరం నిండుంటది నీ రూపం. మానవ మనుగడ ఉన్నంత కాలం నరనరం నిండుంటది నీ రూపం. నీ రూపం పేరే రక్తం, నీ రూపం పేరే రక్తం, నీ జీవనమే వీరత్వం. ఇంత మంచి అవకాశాన్ని కల్పించినటువంటి సత్యం అన్నకు, పల్ల వెంకరెడ్డి అన్నకు హృదయపూర్వక విప్లవాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.